మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమ, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. సామెతల గ్రంథము ఇరవయో అధ్యాయము ఏడో వచనము. యథార్థవర్తనుడగు నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము ధన్యులగుదురు. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపాభరితుడవగు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరచి నీ వాక్కులు ధ్యానించుకున్నటకు ఈ సమయాన్ని మా జీవితాల్లో అనుగ్రహించినందుకు మీకు వందనములు. నీ వాక్యమును విత్తనయుండగా నా తండ్రి, నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి నా నోట మీ మాటలు ఉంచి మీరే మాతో మాట్లాడమని, మా జీవితాలను సరిచేయమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము పదకొండవ వచనం ప్రకారము అబ్రాహాము మృతి పొందిన తరువాత దేవుడు అతడి కుమారుడగు ఇస్సాకును ఆశీర్వదించాడని వ్రాయబడి ఉంది. అబ్రహాము తదనంతరము అతని కుమారుడు ఆశీర్వదించబడినాడు అంటే దేవుని దృష్టిలో అబ్రహాము యథార్థవర్తనుడిగా జీవించాడని మనము అర్థం చేసుకోవాలి. మన యథార్థత మన తదనంతరము మన పిల్లలు ఆశీర్వదింపబడడానికి కారణం అవుతుంది. దేవుడు యథార్థవంతుడు గనుక మనము కూడా ఆయన దృష్టిలో యథార్థవంతులుగా ఉండాలని కోరుచూ ఉన్నాడు. మన యథార్థత మన పిల్లలను మాత్రమే కాదు గాని మన వంశపు వారు దీవింపబడడానికి కారణమవుతుంది అని నూట పన్నెండవ కీర్తన రెండవ వచనంలో మనము గమనించవచ్చు. ఎందుకనగా దేవుడు యథార్థత మీదనే దృష్టి ఉంచుచున్నాడు అని యిర్మీయా ప్రవక్త తెలియజేస్తా ఉన్నాడు. ప్రియ దైవజనమా, దేవుడు ఎందుకు యథార్థవంతుల పిల్లలను వారి వంశపు వారిని దీవిస్తాడు అంటే వాక్యపు వెలుగులో మనం చూసినట్లయితే సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవయో వచనం ప్రకారము యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. అందుకని దేవుడు యథార్థవంతుల వంశపు వారిని వారి పిల్లలను దీవిస్తాడు. దేవుడు హృదయ పరిశోధన చేస్తూ యథార్థవంతులను ఇష్టపడేవానిగా ఉన్నాడు కాబట్టి ఆయన దృష్టిలో ఎవరైతే యథార్థముగా జీవిస్తారో వారి వంశపు వారిని దీవించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో దావీదును మనం చూసినట్లయితే దావీదు దేవుని దృష్టికి యథార్థ హృదయుడుగా జీవించిన విధానమును బట్టి అతని వంశపు వారిని దేవుడు దీవించాడు. అంత మాత్రమే కాదు, దావీదు వంశము నుండి తాను ఉద్భవించడానికి ఇష్టపడినాడు. ప్రియ దైవజనమా, దావీదు వంశపు వారు ఒకానొక సందర్భములో దేవునికి విరోధముగా జీవిస్తున్నప్పటికీ దావీదు కొరకు ఒక దీపము ఉండడానికి దేవుడు ఇష్టపడినాడు. కారణం, దావీదు దేవుని ఎదుట యథార్థవంతునిగా జీవించడమే. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ వాక్యము వింటున్న నీ జీవితము దేవుని దృష్టికి యథార్థముగా ఉన్నదా? అయితే తప్పక నీ బిడ్డలను దేవుడు దీవిస్తాడు. ఈ లోకములో అనేకులు బిడ్డల భవిష్యత్తు కొరకు ఎంతో ప్రయాసపడుతూ వారికి సమృద్ధి కలిగిన జీవితాన్ని అందించడానికి ఆస్తిపాస్తులు సమకూరుస్తూ దేవుని ఎదుట యథార్థముగా జీవించాలి అనే విషయాన్ని విస్మరిస్తూ ఉన్నారు. కానీ మన బిడ్డలు ఆశీర్వదించబడాలి అంటే మనము ప్రయాసపడవలసినది దేవుని ఎదుట మనము యథార్థవంతులుగా కనబడడానికి. ఈ దినం ప్రభు ఈ వాక్యము ద్వారా మన హృదయాలను సంధిస్తూ ఉండగా మన బిడ్డల ఆశీర్వాదము కొరకు, మన వంశము దీవింపబడుట కొరకు దేవుని ఎదుట మనము యథార్థవంతులుగా జీవించడానికి అభ్యాసము చేసుకుందాము. అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. ఎవరైతే ఈ వాక్యము వింటూ నీ దృష్టిలో యథార్థముగా జీవించడానికి తీర్మానం తీసుకుంటూ ఉన్నారో అటి వారిని మీ ఆత్మ ద్వారా బలపరచి యథార్థమైన మార్గములో నడిపించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావ రోగము గల స్త్రీ యేసు వెనుకకు వచ్చి ఏమి ముట్టెను? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.